ఇక ఇంటర్ విద్యార్థులకు సర్కారు కానుక, ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగులు కూడా ఇవ్వాలని చెప్పి యోచిస్తా ఉంది. ఉత్తర్వులు జారీ చేసిండ్రు. 2 లక్షల మందికి మేలు చేసే నిర్ణయం. గత ప్రభుత్వంలో ఉచితానికి మంగళం. కూటమి ప్రభుత్వంలో ఇంటర్ విద్యార్థులకు తీపి కబురు అందింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగులు ఉచితంగా పంపిణీ చేయాలని ఆదేశిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ మొదటి సమీక్షలో దీనిపై అధికారులను ఆదేశించగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు ఉత్తర్వులు తీసుకున్నారు. ఇక ఇంటర్ విద్యార్థులకు సర్కారు కానుక, ఉచితంగా పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగులు కూడా ఇవ్వాలని చెప్పి యోచిస్తా ఉంది. ఉత్తర్వులు జారీ చేసిండ్రు. 2 లక్షల మందికి మేలు చేసే నిర్ణయం. గత ప్రభుత్వంలో ఉచితానికి మంగళం. కూటమి ప్రభుత్వంలో ఇంటర్ విద్యార్థులకు తీపి కబురు అందింది. ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదివే ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, బ్యాగులు ఉచితంగా పంపిణీ చేయాలని ఆదేశిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ మొదటి సమీక్షలో దీనిపై అధికారులను ఆదేశించగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు ఉత్తర్వులు తీసుకున్నారు.